చక్రవర్తి విక్రమాదిత్యుడు చీకటిలో చంద్రుడి కాంతి మసక వెలుగులో శ్మశానంలో భుజాన శవాన్ని మోస్తూ నడిచాడు. ఆ రాత్రి భయానకంగా ఉంది. అకస్మాత్తుగా ఆ శవం నుండి ఒక బేతాళుడు అనే దెయ్యం స్వరం వినిపించింది. బేతాళుడు: ఓ రాజా, నీ ధైర్యం నన్ను ఆశ్చర్యపరుస్తుంది. ఈ రాత్రి యువరాజు విరాజు మరియు అతని నమ్మకమైన స్నేహితుడు అనంతుడి కథను నీకు చెబుతాను. జాగ్రత్తగా వినండి, ఎందుకంటే నేను ఒక ప్రశ్న అడుగుతాను. నీ జ్ఞానము మాత్రమే నిన్ను రక్షించగలదు అని అన్నాడు. పూర్వం అవంతి రాజ్యంలో ధైర్యసాహసాలతో నిండిన యువరాజు Viraj, అతని మిత్రుడు గిరిజన కుమారుడు Ananth. వినయం, విశ్వాసం, అచంచలమైన స్నేహం వీరిని కలిపి. ఒకరోజు వేటలో ఉండగా Viraj తన సైనికుల నుండి వేరుపడ్డాడు. అప్పుడు ఒక్కసారిగా దొంగల బృందం అతన్ని చుట్టుముట్టింది. ఇలా Ananth ఒక్క క్షణం ఆలస్యం చేయకుండా Viraj ముందు గోడలా నిలిచాడు. అతడు గాయాలతో కుప్పకూలినా అతని త్యాగం చూసి యువరాజు మళ్లీ లేచి అపార ధైర్యంతో శత్రువులను జయించాడు. Viraj తన మిత్రుణ్ణి భుజాన వేసుకుని రాజభవనానికి తీసుకెళ్లాడు. వైద్యులు అతని ప్రాణాలను కాపాడినా అతని శరీరం బలహీనమైంది. అయినా తన రాజుతో పాటు సేవ చేస్తూనే ఉన్నాడు. ఏళ్లు గడిచాయి. Viraj రాజసింహాసనం అధిరోహించాడు. బలహీనుడైన అనంతైనా అతని పక్కనే నిలిచి ఎప్పటిలాగే విశ్వాసంగా ఉన్నాడు. రాత్రి తిరుగుబాటుదారులు రాజభవనంకి మంటలు అంటించి రాజుపై దాడి చేశారు. మళ్ళీ అనంత తన ప్రాణాలను అర్పించి రాజును రక్షించాడు. చివరి శ్వాసలో ఇలా అన్నాడు: నా జీవితం ఎల్లప్పుడూ నీదే రాజా. ఇవాళ నేను దానిని నీకే తిరిగి ఇస్తున్నాను. అనంతుని జీవితం ఇలా ముగిసింది. కాని అతని విశ్వాసం, త్యాగం అవంతి రాజ్యంలో ఎప్పటికీ స్మరించబడింది. బేతాళుని ప్రశ్న: ఓ విక్రమ మహారాజా, చెప్పు, విరాజుడు, అనంతుడు ఇద్దరిలో ఎవరు గొప్ప విశ్వాసాన్ని చూపారు? అనంతుడు తన ప్రాణాలను రెండుసార్లు త్యాగం చేసి స్నేహాన్ని నిలబెట్టినవాడు. లేక విరాజుడు తక్కువ వర్గానికి చెందిన మిత్రుణ్ణి గౌరవించి ఎల్లప్పుడూ తనతో ఉంచుకున్నవాడు? బాగా ఆలోచించి జవాబు చెప్పు. విక్రమాదిత్యుడు కాసేపు కళ్లను మూసుకుని ఆలోచించాడు. తర్వాత లోతైన శ్వాస తీసుకుని బేతాళునితో చెప్పాడు. ఓ బేతాళా, అనంతుడు తన ప్రాణాలను రెండుసార్లు త్యాగం చేసి స్నేహబంధాన్ని నిలబెట్టాడు. అతని ధైర్యం, నిస్వార్థం అనన్యమైనవి. కాని అతని చర్యలు కేవలం స్నేహమాత్రమే కాపాడాయి. అయితే విరాజుడు మరింత గొప్ప విశ్వాసం చూపాడు. ఎందుకంటే సమాజంలో తక్కువ వర్గానికి చెందిన స్నేహితుణ్ణి గౌరవించి ఎల్లప్పుడూ తనతో సమానంగా ఉంచాడు.
అది కేవలం స్నేహం కాదు, న్యాయం, సమానత్వం, మానవత్వానికి అతడు నిలిచిన సాక్ష్యం. ప్రాణత్యాగం చేయడం మహత్తరమైంది. జీవితం మొత్తం న్యాయం కోసం నిలబడటం, సమాజానికి సత్యాన్ని బోధించడం మరింత గొప్పది. అందుకే విరాజుడు నిజమైన విశ్వాసవంతుడు, మహనీయుడు అని చెప్పగానే బేతాళుడు మళ్ళీ గట్టిగా నవ్వి, హహా విక్రమాదిత్య, నువ్వు మళ్ళీ సత్యాన్ని చెప్పి నోరు విప్పావు. నేను ఇచ్చిన మాట ప్రకారం మళ్ళీ నా చెట్టు మీదకు ఎగిరిపోతాను అని చెప్పి వెంటనే మృతదేహంతో సహా చెట్టమీదకు ఎగిరిపోయాడు.